దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదహారవ వచనం. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించడం అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. రాజు దానియేలుతో అనుచున్న మాట ఏంటంటే, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైనటువంటి మాట. ఇందులో ఏమున్నది, మనం ధ్యానించుకోవాల్సిన అవసరం ఏమున్నది? ఇందులో ఎక్కడ స్తుతి ఆరాధన ఎక్కడగా కనిపించట్లేదే మనకి అనుకుంటున్నారా ప్రియులారా? నిత్యము ఆరాధించినటువంటి దానియేలు మనకి పెద్దగా కనిపించకపోవచ్చు ఈ విషయం. నిత్యము ఆరాధించినటువంటి దేవుడు దానియేలు దేవుణ్ణి ఇక్కడ మనం గమనించినట్లయితే, నీవు అనుదినము తప్పక సేవించుచున్నా, తప్పక సేవించుచున్నా, ఎంత బాగుంది మాట. తప్పక సేవించుచున్నా అనేటువంటి మాటను మనం చూసినట్లయితే మరి మూల భాషలో దాని యొక్క అర్థం ఏంటంటే, మనకు తెలుగులో గొద్దులోకి ఇలా మారింది, కానీ మూల భాషలో తప్పక సేవించుచున్న అనేటువంటి పదాన్ని మూల భాషలో మనం చూసినట్లయితే నిత్యము ఆరాధించుచున్నా, హల్లెలూయా, స్తుతిస్తున్నా, ఆరాధిస్తున్నా, దేవుని మహింపరుస్తున్నా, ఇవన్నీ ఒకటే. కాబట్టి ఇక్కడ నిత్యము నీవు ఆరాధించుచున్నటువంటి హల్లెలూయా నీ దేవుడే నిన్ను రక్షించును అంటా ఉన్నాడు ఇక్కడ రాజు. నిత్యము నువ్వు ఆరాధిస్తావు కదా, నిత్యము నువ్వు స్తుతిస్తావు కదా, అప్పుడప్పుడు కాదు, గుర్తొచ్చినప్పుడు కాదు, కుదిరినప్పుడు కాదు, నిత్యము నువ్వు ఆరాధిస్తున్నటువంటి దేవుడే. చూసారా, నిత్యము స్తుతించాలంటండి. కాబట్టి దేవుని హెచ్చించడం వలన, దేవుని మహింపరచడం వలన మన యొక్క కర్తవ్యం నెరవేర్చబడుతుంది అనమాట. అంటే అసలు మన కర్తవ్యం ఏంటి? దేవుని హెచ్చించడం, దేవుని మహింపరచడం, అది మన కర్తవ్యం. అందుకని మనం ఏం చేస్తాం? స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటుంటాం, పాటలు పాడుతూ ఉంటుంటాం, దేవుని ఆరాధిస్తూ ఉంటుంటాం, దేవుని సేవిస్తూ ఉంటుంటాం. దానియేలు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. మరి రాజు అనేటువంటి దర్యావేషు కనిపెట్టి చూస్తూ ఉన్నాడు ఇదంతా కూడా. Thank you Jesus, thank you Lord, hallelujah. గమనించాలన్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, కాబట్టి దానియేలుకు విరోధంగా కొంతమంది దుష్టులు లేచి కుట్ర చేశారు. చివరికి దానియేలు సింహపు గుహలో వేయబడ్డాడు. ఆ వేయబడే సమయం అంతా రాజు ఇట్లా అంటూ ఉన్నాడు, నీవు అనుదినము తప్పక జయించుతున్నటువంటి నీ దేవుడే నిన్ను రక్షించును. దానియేలు ఆరు పదహారు. ఇది ఎంతో విశ్వాసంతో నిరీక్షణతో కూడినటువంటి మాటలు. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చదివినట్లయితే, అంతటి రాజు తన నగరకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి నాట్యవాద్యమును జరగనీయలేదు. అతనికి నిద్ర పట్టకపోయెను. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహ గుహ దగ్గరకు త్వరపడి వెళ్ళెను. గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరంతో దానియేలుని పిలిచి, జీవము కలిగిన దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుతున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగినా అని అడిగాడంటండి. అందుకు దానియేలు ఇట్లా అంటా ఉన్నాడు, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతున్న గనుక ఆయన తన దూతను పంపించి సింహంలో నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను. నువ్వు స్తుతించినట్లయితే నీకు విరోధంగా ఉన్న ప్రతి దాని నోరు మోయిస్తాడు, ప్రతి సమస్య నోరు మోయిస్తాడు దేవుడు.
ఆనాడు దానియేలు పక్షంగా నిలబడినటువంటి దేవుడు, సింహముల నోళ్లు మూయించినటువంటి దేవుడు ఈరోజు నీ పక్షంగా దేవుడు లేచి, నీ పక్షంగా దేవుడు ఉండి దుష్ట మనుషులను బంధించి వేస్తూ ఉంటుంటాడు. మీరు పనిచేసేటువంటి స్థలముల్లో కొంతమంది సింహాల వలె మీ మీద రావచ్చు, మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, మీ కుటుంబంలో దుష్ట మృగాల వంటి కొంతమంది బంధువులు ఉండొచ్చు. అయితే మీరు నిత్యము దేవుని ఆరాధిస్తే, దేవుని స్తుతిస్తే, దేవుని మహింపరుస్తూ ఉంటే ప్రభుదూత సింహాల నోళ్లను మూయించేసినట్లు గర్జించి సింహాలను పట్టించుకొనకుండా మీ కొరకు నిలిచిండేటువంటి దేవుని దూతను చూడండి ప్రియులారా. మీకు సహాయం చేసేటువంటి వాడు మరి ఆ దేవుడే కాబట్టి ఆ ప్రభు తట్టు చూడండి. కాబట్టి సింహాల నోళ్లు మూయించినటువంటి దేవుడు ఈ రోజున నీకు విరోధంగా మాట్లాడుతున్న వారు నోళ్లు మూయింతాడు దేవుడు. నీకు విరోధంగా లేస్తున్న వారు నోళ్లు మూయింస్తాడు దేవుడు. నువ్వు స్తుతింస్తే మాత్రమే జరుగుతాయి ఇవన్నీ కూడా. నువ్వు తప్పక సేవించు, తప్పక స్తుతించు, తప్పక స్తుతించాలి, ప్రతిరోజు స్తుతించాలి. అరణ్యంలో యేసుక్రీస్తు ప్రభువారు నలభై రోజులు నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఒకవైపు సైతాను గాడి చేత శోధన, ప్రియులు గమనించాలి. మరోవైపు ఏమో అడవి మృగాలతో కూడా ఆయన ఉన్నాడు. మార్కు సువార్త ఒకటి పదమూడు మీరు చూడొచ్చు. అయినను ప్రియులు గమనించాలి, ఆయనకి ఎటువంటి కూడా హాని కలగలేదు. క్రూరమృగాలు ఉన్నా ఎటువంటిది ఉన్నా ఏ విధమైన హాని కలగలేదు అంటాడు. కాబట్టి ఇక్కడ దేవదూతలు ఆయనకి అండగా నిలబడ్డారు. అపోస్తులైన పౌలు గారు మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడుతుని అని చెప్పి దుష్ట మనుషులను గురించి మాట్లాడుతున్నాడు ఒకటో కొరింథీ పదిహేను ముప్పై రెండులో. అయినను ఆ దుష్ట మృగములు పౌలునకు హాని చేయకుండా ప్రభు కనుపాప వలె కాపాడాడు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, సింహము వంటి దుష్ట మనుషులు మీకు విరోధంగా లేచినప్పుడు దానియేలును జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. సింహం నీ మీదకు రాగా దాని గడ్డం పట్టుకుని కొట్టి చంపేసి నోటి నుంచి ఆ గొర్రె పిల్లను విడిపించినటువంటి మరి ఆ యొక్క దావీదు సాక్ష్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. న్యాయాధిపతి అయినటువంటి సంసోను ఆ సింహపు నోళ్లను చీల్చివేశాడు. హల్లెలూయా. ఆ ప్రకారమే యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను మనందరినీ కూడా మన కుటుంబీకులందరినీ కూడా రక్షిస్తూ ఉన్నాడు. కీర్తన తొంభై ఒకటి పదమూడులో నీవు సింహములను నాగపామును త్రొక్కెదవు, కొదమ సింహముల భుజంగములను అణగద్రొక్కెదము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దానియేలు విషయంలో కలుగు చేసుకున్నటువంటి దేవుడు దానియేలుకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి ప్రతి విధమైనటువంటి సింహపు నోళ్లను మూయించాడు. ఏదైతే సమస్య అనుకున్నామో అక్కడే క్షేమం ఉన్నది దానియేలు గారికి. హల్లెలూయా. ఏదైతే శత్రువు అనుకున్నామో అదే మిత్రుగా చేశాడు దేవుడు. ఏదైతే ఆటంకం అనుకున్నామో అదే మరి అద్భుతమైన అవకాశంగా మార్చేస్తాడు దేవుడు. హల్లెలూయా. ఏ సింహాలైతే దానియేలు తినేస్తాయి అనుకున్నావో ఆ సింహాలే తినకపోవటం వల్ల ప్రభునామానికి గొప్ప మహిమ వచ్చింది. కాబట్టి ఈ రోజున నువ్వు స్తుతించే వ్యక్తిగా ఉన్నట్లయితే దానియేలు స్తుతించడం ఎక్కడ అనుకుంటాం మనం? ఇక్కడే. సేవించడం అంటే ఏంటి తెలుసా? ఆరాధించడం, స్తుతించడం, మహిమపరచడం, ఇవన్నీ కూడా ఒకటే. కాబట్టి దానియేలు దేవుని సన్నిధిలో ఏం చేశాడంటండి? స్తుతించాడు. హల్లెలూయా. దేవుని మహిమపరిచాడు, దేవుని సేవించాడు, దేవుని కనపరిచాడు.
కాబట్టి ఈరోజున మీరు దేవుని స్తుతిస్తూ ఉండగా మీకు విరోధంగా ఉన్నటువంటి ఏ సమస్య అయినా సరే, అప్పులు, అనారోగ్యం ఏదైనా సరే అంతా సాల్వ్ అవుతాయి, సాల్వ్ అయిపోయాయి అని చెప్పి చూడండి ఆత్మలోకంలో పొందుకుంటారు ఖచ్చితంగా. అటువంటి భాగ్యం ఇక్కడ ఉన్న వారికి దేవదేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును కాక. ఆమేన్.